HamsaKathalu కార్యక్రమానికి స్వాగతం. ఆదరిస్తున్న మీ అందరికీ అనేక రకాలుగా శతకోటి నమస్కారాలు. మీరు విని స్ఫూర్తిని పొందడమే కాకుండా పది మందికి పంచండి, పది మందికి కథలు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి. ఇది నా రెగ్యులర్ రిక్వెస్ట్. నెక్స్ట్ ఈ కథలోకి వెళ్తే ఈ ఇది ఒక మోటివేషన్ కథ. అనగనగా అంటే పేదరికం నుంచి స్థాయి పెరిగి ధనవంతుడిగా అవ్వడమే సామాన్యంగా ప్రతి మనిషి పుట్టిన ప్రతి ఒక్కడికి ఒక లక్ష్యం. ఒక గొప్పవాడిగా ఎదగాలి, అది ఏ రంగంలోనైనా సరే అనేది ఉంటుంది. అయితే పేదవాడిగా పుట్టడం తప్పు లేదు, అది మన చేతిలో లేదు. కానీ పేదవాడిగానే చచ్చిపోకూడదు అనేది మన పెద్దలు చెప్పిన జీవితానికి చెప్పిన ఒక నిర్వచనం. అయితే అనగనగా ఒక పదహారేళ్ల కుర్రాడు ఉన్నాడు, మోన మున్నా వాడి పేరు. వాడు ఒక పట్టణానికి చివర పూరి గుడిసెలతో ఒక చిన్న కాలనీ ఉంటుంది. అంటే మురికి కాలనీలా ఉంటూ ఉంటాయన్నమాట వాటిని. అలాంటి ఒక ఆ పట్టణం చాలా విసిరేసినట్టుగా చివరికి ఎక్కడో శివారులో ఉంటాయి అవి. అన్నీ అంటే ఎలా ఉంటాయంటే ఇల్లు కూడా మట్టి గోడతో కట్టి పూరి పాకలు కూడా లేవు. ఆ పైన ఒక టర్ప్ టార్పాలిన్ క్లాత్, టిన్ క్లాత్ అలాంటివి వేసి అతనికి ఏమో ఒక ఒక ఊరికే ఒక ఆచ్ఛాదనగా ఒక తలుపు ఉండి ఒక ఇద్దరు తప్పితే పట్టరు వాళ్ళకి. అలాంటి ఇంట్లో ఒక తల్లి ఒక కొడుకు ఉన్నారు. ఆ కొడుకే మన మున్న. వాడికి పదిహేను పదహారు ఏళ్ళు ఉంటాయి. అయితే వర్షం వచ్చినా ఏమొచ్చినా మొత్తం మీద వాళ్ళకి అదే వాళ్ళకి నివాస ప్రాంతం, అక్కడ అదే వాళ్ళకి సురక్షిత ప్రాంతం. అందులో పగలంతా కష్టపడి పనిచేయడం, ఆ తర్వాత రాత్రి అందులోనే పడుకోవడం. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అంటానికి వాళ్ళ శ్రామిక జీవులే నిదర్శనం అనమాట. అలా మురికి కాలనీ వాసులు అలా బతుకుతుంటే అందరితో పాటు అవి కూడా శుభ్రంగా ఉండవు. మొత్తం కాలనీ అంతా కూడా బురద బురద, ఒక మట్టి రోడ్లు మనం మీరు చూస్తూ ఉంటారు. ఇక్కడ కూడా శివార్లో మనకి, అలాగే నగరాల్లో కూడా మధ్య మధ్యలో ఎక్కడ బతుకుతూ ఉంటారు పాపం. వాళ్ళకి ఆ పరిస్థితులు లేక ఆ పరిస్థితుల నుంచి వాళ్ళు బయటపడే ఆలోచన కూడా చాలామంది ఉండదు. అయితే ఈ మున్నా అనేవాడికి చిన్నప్పుడే తండ్రి పోయాడు. బాగా చిన్నప్పుడే చాలా కష్టపడి ఒక కోల్ మిల్లో తల్లి తండ్రి పనిచేసేవారు అనమాట. ఆ కోల్ మిల్లో ఆ పొగ, ధూళి, ఆ బొగ్గు సంబంధించినటువంటి ఆ పడక ఆ తండ్రికి మనకి మున్నాకి రెండు మూడు ఏళ్ళు ఉన్నప్పుడే చిన్న పసి వయసులోనే తండ్రి అనేవాడు ఎవరో తెలియదు, ఎలా ఉంటాడో కూడా తెలియదు. అంటే అప్పటికి ఊహాశక్తి కూడా రాలేదు మున్నాకి. ఆయన చనిపోయాడు పాపం. అప్పటి నుంచి తల్లి అన్నీ తానే, తండ్రి తల్లి ఆవిడే అయ్యి ఈ మున్నాని జాగ్రత్తగా సాకుతూ అలా పెంచుకుంటూ వచ్చింది. పోనీ చదివించాలి, నాలా కష్టపడకూడదు, నా మా తల్లి మేమిద్దరం చాలా కష్టపడ్డాం భార్యాభర్తలం, వీడిని కొంచెం ఏదో స్థితి తీసుకురావాలన్నా ఆవిడ పరిస్థితులు అనుకూలించేవి కాదు. ఆ కోల్ మిల్లులో ఆ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఇచ్చే డైలీ వేజెస్ ఎంత ఉందో అవి తెచ్చుకుని కనీసం రెండు పూటలా తినడానికి కూడా ఆ డబ్బు సరిపోయేది కాదు. పొద్దు నుంచి రాత్రి దాకా గొడ్డులా పనిచేసి ఆ పిల్లవాడి కోసం, పిల్లవాడిని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో అలా బతుకుతూ ఉండేది ఆ తల్లి. అలా జరుగుతూ ఉంటే వీడికి అటు స్కూళ్ళల్లో ఫీజులు అవి కట్టపడం వల్ల స్కూల్కి వెళ్ళే పరిస్థితి లేదు. చాలా పూర్, పేదరికం అనేది చాలా దరిద్రంగా ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కడు కూడా అందుకే ఈ మన భారతదేశంలో కూడా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఈ పేదరికాన్ని నిర్మించాలని అనుకుంటుంటారు. సరే, అటువంటి పేదరికాన్ని అనుభవిస్తున్న మున్న వాడి తల్లి అలా ఉంటే అంతలా సాగుతున్నాయి రోజులు. వాడు కూడా ఏమీ వాడు ఆ ఆటపాటలు లేవు మిగిలిన పిల్లలతో కలిసి, అలాగని ఏదో అల్లరి చిల్లర పనులు లేవు వాడి జీవితంలో. చదువుకోవడానికి ఎలాగ స్కూల్కి వెళ్ళే పరిస్థితులు లేవు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచించి ఈ పరిస్థితి ఏంటి, ఈ పరిస్థితి ఏంటి అని అలా ఆలోచనలతోనే ఆ పదహారేళ్ళు అలా గడిచిపోయాయి. తర్వాత ఇలా సాగుతుంటే ఇంకా అలా అలా సజావుగా సాగుతున్న విధికి ఏమి విధికి ఏంటంటే జాలి ఉండదు మనుషుల పట్ల, తన పని తను చేసుకెళ్ళిపోతుంది. విధి ఏంటంటే ఆ తల్లికి కూడా బాగా జబ్బు చేసింది, బాగా జబ్బు చేసింది. దాంతో ఆ ఫ్యాక్టరీకి, ఆ కూలి మిల్లుకి వెళ్ళలేని పరిస్థితి. ఆ రోజు కూలి రోజు వేతనం రాకపోతే వాళ్ళిద్దరూ కనీసం తినలేక లేదు. ఆవిడకేమో బాగా ఒళ్ళంతా కాలిపోతుంది, జ్వరం, ఆవిడ పరిస్థితి అసలు స్పృహ లేదు కూడా. ఆవిడ చూసి అమ్మని ఎలాగైనా రక్షించుకోవాలి, ఆవిడకి మందులు ఇప్పించాలి, ఆవిడకి ఆకలితో ఉండొచ్చు, ఆవిడకి ఆహారం పెట్టాలి. వీడికే ఆకలి కరకరలాడిపోతుంది ఈ మున్నాకి. ఇటువంటి పరిస్థితుల్లో ఏమి దిక్కుతో అంత ముందాక అమ్మ నేను కూడా కోలిమిల్లికి వస్తానమ్మా అని చెప్పినా కూడా వద్దురా నాన్న, నువ్వు గొప్పవాడు అవ్వాలి, నీకు ఏదైనా మనకు మంచి రోజులు రావాలి, నువ్వు మనల్ని నువ్వు గొప్పవాడు అవుతావు నాకు నమ్మకం అని ఎక్కడ పనికి రాలేదు, ఎక్కడికి పనికి కూడా పంపించలేదు. నేను సాయం చేస్తానమ్మా అన్నా కూడా మున్నాని తల్లి వారించింది తప్పితే ఎప్పుడు పని అనేది తెలియదు. చాలా అలా ఆ ఉన్న పరిస్థితుల్లో వాడు చాలా జాగ్రత్తగా ముద్దుగానే పెంచుకుంటూ వచ్చింది ఆ తల్లి, ఆ మహాతల్లి. సరే ఇలా ఉంటే ఇంక ఇలా కాదని చెప్పి ఆవిడ ఆ గుడిసెలో అలా పడుకుని ఉంది. అసలు మూసిన కన్ను తెరవట్లేదు, మందు ఇప్పించే పరిస్థితి లేదు, వీడికి ఎవరు లేరు. అక్కడ మిగిలిన అక్కడ ఉన్న గుడిసెల్లో వాళ్ళు కూడా ఎవరి బతుకులు వాళ్ళకి, ఎవరు ఇంకొకరికి సాయం చేసే శక్తి సామర్థ్యాలు లేని వారు. అయ్యో అలా ఉందా మీ అమ్మకి, ఏదైనా చూడ, ఏదైనా చెయ్యరా చూడరా అని చెప్పి సలహాలు ఇచ్చే పెద్దవాళ్ళే తప్పితే సాయం చేసే చేతులు లేవు అక్కడ. ఆ పరిస్థితుల్లో వాడు ఏదో పని చేయాలని చెప్పి ఆ ఊర్లోకి వెళ్ళి ఆ ప్రతి చోట వెళ్ళి అక్కడ నాకు ఒక పని ఇప్పించండి, నాకు ఒక పని ఇప్పించండి, మా అమ్మకి బాగాలేదు అని అడిగాడు. ఎవ్వరూ కూడా అక్కడ పని లేదు పాటు లేదు, నువ్వు వెళ్ళిరా అని చెప్పేసి అక్కడ తిడుతున్నారే తప్పితే ఎవరికి కూడా పని లేదు. ఆఖరికి అమ్మ చేసే కోల్మిల్లి దగ్గరికి వెళ్ళి అక్కడ పనిచేసే మేనేజర్ అడుగుదామని చెప్పి అక్కడికి వెళ్ళాడు. పలానా నేను ఇదండి, పలానా వాళ్ళ అబ్బాయిని, మా అమ్మకి అస్సలు ఇది లేదండి, జ్వరంగా ఉందండి, మందులు ఇప్పించాలి, లేకపోతే ఏమవుతుంది భయంగా ఉంది, నాకు ఉన్నది మా అమ్మ ఒక్కతేనండి, నాకు కూడా మూడు రోజులు బట్టి ఆకలండి, నాకు ఏది లేదండి, నాకు ఏదైనా పని ఇప్పించండి, నాకు ఊరికే ఏమి ఇవ్వద్దు మీకు అని అర్థించాడు. నీకేమొచ్చు, నీకు పని పని తెలియాలి కదా, పని తెలిసిన వాడి చేతి అయితే పని ఇప్పించుకుంటారు, అందరూ తిరస్కారమే. వీడు ఎటు పనికి రాకుండా ఎంత పనైనా చేద్దాం, ఎంత శ్రమ పడదాం, అమ్మని రక్షించుకుందాం, మందులు ఇప్పిద్దాం అని ఆ పదహారేళ్ళ ఆ మున్న మనసు అదే రకంగా తప్పిస్తుంది. ఒక పక్కన కడుపులో ఎలకలు పరిగెడతాయి. అంతకుముందు మూడు రోజులు బట్టి అమ్మ వెళ్ళలేదు, డబ్బులు రాలేదు, కనీసం గంజినీళ్ళు కూడా లేవు. వీళ్ళు ఏ రోజు డబ్బు ఆ రోజు ఖర్చు అవుతుంది తప్పితే వాళ్ళకి ఎక్కడా కూడా దాచుకునే అవకాశమే లేదు.
సరైన బట్టలు కట్టుకునే పరిస్థితి లేదు. అలా తిరుగుతూ తిరుగుతూ ఆ ఆ ప్రాంతం అంతా కూడా మిల్లు దగ్గర వెళ్ళాడు. ఆ చుట్టుపక్కల దుకాణాలు, బళ్ళ మీద, టీ స్టాల్ మీద ప్రతి చోట అన్నిటికీ లేదు. అలా వెళ్తూ ఇలా కదా కొంచెం దూరంలో వెళ్తే పట్టణం ఉంటుంది కదా అని చెప్తే ఆ పట్టణానికి శివార్లలో వీళ్ళది ఈ ఈ బస్తీ ఉందనుకుంటే ఈ మురికి బస్తీ, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు మూడు నెలలు ఏదో చేయాలి, అమ్మని బతికించుకోవాలి, నేను బతకాలి, అమ్మని బతికించుకోవాలి అని చెప్పేసి అదే తపన, అదే దాంతో వెళ్ళాడు వెళ్ళాడు అక్కడికి వెళ్తే కాస్త చివర చాలా ఒక పెద్ద కళ్యాణ మండపం లాంటిది ఉంటుంది, పెద్ద హాలు. అక్కడ చూసేసరికి వీడికి ఏదో కొత్త ఆశ కలిగింది. కొత్త ఆశ కలిగి అక్కడ ఒక క్యాటరింగ్ బండి వచ్చిందనమాట. క్యాటరింగ్ వాళ్ళు అంటే హాల్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది, వాళ్ళకి భోజన సదుపాయాలు చేయడానికి క్యాటరింగ్ వ్యాన్ ఒకటి వచ్చింది. అక్కడికి వెళ్ళాడు. క్యాటరింగ్ వ్యాన్ డ్రైవర్ ఉన్నాడు. అక్కడ ఎవరో సూపర్వైజర్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి, సార్ సార్ నాకు కొంచెం పని ఇవ్వండి సార్, మా అమ్మకి బాగాలేదు, నాకు బాగా ఆకలిగా ఉంది, ఏ పని చెప్పినా చేస్తాం, ఎంత పని చెప్పినా మీరు ఏమి ఇస్తే తీసుకుంటాం అని చెప్పి వాళ్ళందరికీ కాళ్ళు పట్టుకుంత పని చేసి కాళ్ళ వెళ్ళ పెట్టుకున్నాడు. మనం మున్నా మున్నాను చూసేసి ఎలాగ మనుషులు కాదు, మేము చెప్పిన పనులను చేయాలి, నీకు అన్నం కూడా పెడతాం, నీకు సాయంత్రానికి డబ్బులు ఇస్తాం, ఈ ఫంక్షన్ అయిపోయిన వెంటనే ఇస్తాం, ప్లేట్లు కడగాలి, అంట్లు తోమాలి, మొత్తం ఈ హాల్లో వేసేసినటువంటి ప్లేట్లు గ్లాసులను తీసి ఒక పక్క బకెట్లు వేయాలి, తర్వాత ఇవన్నీ కూడా క్యాటరింగ్ వ్యాన్ నువ్వే ఎక్కించాలి, మీ ఏ పని చెప్తే ఆ పని చేయాలి, నీకు ముందు అన్నం మేము పెడతాం, ఏం బాధ లేదు నీకు అని చెప్పేసి వాళ్ళు అన్నం పెడతామంటే కాదండి ఇంటికి వెళ్ళి మా అమ్మకు చూడాలంటే మీ అమ్మ కూడా ఇస్తానులే భయపడకని చెప్పి ఆ క్యాటరింగ్ వ్యాన్లో ఉన్నటువంటి సూపర్వైజర్స్ ఆ డ్రైవర్ కొంచెం సపోర్ట్ ఇచ్చారు. ఆ రోజంతా కష్టపడి చాలా చాలా కష్టపడి అసలు ఓపిక లేదు వాడికి, తినలే కదేమి మూడు రోజులు బట్టి అలా చేశాడు. అక్కడ ఆ సాయంత్రానికి వాళ్ళ మీ అమ్మ కూడా ఏం కావాలో తీసుకెళ్ళమని ఆ మిగిలినటువంటి పదార్థాల నుంచి ఇచ్చాడు. చాలా తొందర తొందరగా మూట కట్టకుండా మా అమ్మకి మందులు కూడా తీసుకెళ్ళాలంటే వాళ్ళ చేతిలో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు వాళ్ళు పెట్టారు. అరే నువ్వు మా దగ్గర రావాలంటే నువ్వు పట్టణం రా, మీ అమ్మకి తగ్గాక ఇదిగో పలానా చోట మేము ఉంటామని చెప్పి ఆ కార్డులు ఉంటాయి వాళ్ళ దగ్గర క్యాటరింగ్ కార్డులు, అవి ఇచ్చాడు. ఇదే పని నీకు బాగుంటుంది, నువ్వు చేసుకుంది కానీ అని చెప్పేసి చెప్పాడు. వెంటనే ఆ వంద రూపాయలు తీసుకెళ్ళి ఆ అక్కడ వాళ్ళందరికీ ఆ మురికి బస్తీలో వైద్యం చేసే ఒక డాక్టర్ గారు ఎవరు ఉంటే ఒక ఆచార్యులు గారు, ఆయన దగ్గరికి వెళ్ళి మా అమ్మకి బాగాలేదంటే ఆయన మందులు అవి రాసిస్తే ఆవిడ ఒక రెండు మూడు రోజులు కోలుకుంది. ఇక్కడ తీసుకెళ్ళినటువంటి పదార్థాలు ఏవో ఆవిడకి పెట్టాడు. ఇలా మొన్న ఆ గండం గట్టెక్కినట్టుగా తల్లిని కాపాడుకున్నాడు, వాడికి బతికాడు. వాడికి ఒక ఆధారం కూడా ఆ రోజు అనుకోకుండా భగవంతుడు కల్పించాడని చెప్పాలి. ఆ చీకటిలో చిన్న కొవ్వొత్తి కూడా పెద్ద కాంతినిస్తున్నట్టుగా వాడి జీవితంలో ఈ క్యాటరింగ్ బండి వాడు దొరకడం, అక్కడ ఆ పని దొరకడం కూడా చాలా గొప్పగా చాలా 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 ఆనందం కలిగింది వాడికి. ఆ మరుసటి రోజు తగ్గాక వాడి తల్లికి రెండు మూడు రోజుల తర్వాత, అమ్మ నాకు ఒక పని దొరికిందమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి అన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నేను డబ్బు సంపాదించుకోసం ఏంటన్నానంటే ఇది జరిగిందని చెప్పాడు. అప్పుడు తల్లి చెప్పింది, మనం పేదవాళ్ళం కానీ నిజాయితీ విషయంలో నిజాయితీగా ఉండు, నిజాయితీ విషయంలో మనం పేదవాళ్ళం కాదు, సంపదల విషయంలో పేదవాళ్ళం కావచ్చు, ఎక్కడా దొంగ పనులు చేయకు, ఎవరిని నొప్పించకు, ఎవరిని ఎదిరించకు, చిన్నపిల్లాడు అని చెప్పి తల్లి చెప్పేటువంటి ఆ బోధనలు చేసింది. తర్వాత పర్వాలేదమ్మని వెళ్ళాడు. మళ్ళీ ఆ పట్టణంలో వెతుక్కుంటూ వెళ్ళేసరికి పలానా రామాలయం పక్కనే మన క్యాటరింగ్ ఏజెన్సీ ఏదో చెప్తే అక్కడికి వెళ్ళాడు. ఆ వెళ్ళేసరికి మొన్న ఆడ కనపడింది. అంటే ఇది మంచి పెళ్ళిళ్ళ సీజను, నువ్వు మాతోనే ఉండు, నీకు మేము చూసుకుంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇంకా అక్కడి నుంచి మన మన ఆలోచనలో ఒక మెట్టు ఎక్కాము, మన స్థాయిలో ఒక మెట్టు ఎక్కాము. ప్రతిరోజు పని ఉండడం, ఇతని మీద నమ్మకం కొద్ది పది రూపాయలు ఎక్కువ ఇవ్వడం, అలాగే ఆ యజమానులు కూడా టిప్స్ కింద పది రూపాయలు ఇవ్వడం, ప్రతి పనిలోనూ చేసి చేయడం మొదలుపెట్టాడు. అక్కడ వాళ్ళు వంటలు చేస్తుంటే వాళ్ళకు కూడా ఏదో నేను అంట్లు తోమడం, లేదా గిన్నెలు కడగడం, ఈ కాగితాలు ఏరి పడేయడం, ఖాళీ కప్పులు అని కాకుండా అక్కడ కూరగాయలు తరిగి పెట్టడం, అంటే ఆ క్యాటరింగ్ వాళ్ళందరికీ దగ్గర అయ్యాడు మనిషి. ఆ వంట వాళ్ళలో కూడా అరే ఇక్కడ నీళ్ళు పోయారా, ఎసరు పోయారా, అది అంటే ఆ పనులన్నింటిలోనూ ఇన్వాల్వ్ అయ్యాడు. ఒక ఎడ్యుకేషన్లో వీడు తెలుసుకున్నాడు. మొన్న తెలుసుకుంది ఇలా జరుగుతుంది పని బాగానే ఉంది, తల్లి కూడా సెటిల్ అయింది. నువ్వు నువ్వు వెళ్ళకు, ఇంకా ఆ కోల్ మిల్కి వెళ్ళకు, నువ్వు ఇక్కడే ఉండు, నేను నేను చూసుకుంటాను అని చెప్పాడు. కొడుకు కూడా కొడుకు మీద కూడా వీడికి ఒక నమ్మకం కలిగింది. అలా చేస్తూ చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి సీజన్ కానప్పుడు క్యాటరింగ్ వాళ్ళు ఖాళీగా ఉంటే వీడికి పని ఇవ్వట్లే, నెల జీతాలు ఏం కాదు కదా, ఏ రోజు పని చేస్తారో కానీ కొంత డబ్బు కూడా పోగైంది, జాగ్రత్త పెట్టుకున్నాడు. తర్వాత వాడికి ఒక ఆలోచన వచ్చింది. అమ్మా ఒక పని చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి, ఏంటన్నా అంటే మధ్యాహ్నం లంచ్కి అక్కడ చాలామంది బ్యాచిలర్స్ ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు, మనమే కొన్ని వంటలు తయారు చేసి టిఫిన్ బాక్సులు నేను వాళ్ళకి సరఫరా చేస్తాను, నువ్వు కొంచెం నాకు సలహా ఇవ్వమ్మా, నేను అక్కడ క్యాటరింగ్ వాళ్ళతో ఉన్నప్పుడు నేను వంట కూడా తెలుసుకున్నాను, నేర్చుకున్నాను అంటే మరి ఎవరు తీసుకుంటారో నాన్న నీ దగ్గర అంటే నేను ప్రయత్నిస్తానమ్మా, మొట్టమొదట ఒక నాలుగైదు క్యారేజీలు కట్టి తీసుకెళ్తాను, అది వాళ్ళు అలా కుదిరితే అలా పెంచుకుందాం అమ్మా అని చెప్పాడు. సరే నాన్న నేను నీకు చేసి పెడతాను, నాకు ఇప్పుడు ప్రస్తుతం నన్ను మిల్లుకి కూడా వెళ్ళనివ్వట్లేదని చెప్పి ఆ తల్లి సంపూర్ణ సహకారం ఇచ్చింది. అక్కడ ఎప్పుడైతే ఈ క్యాటరింగ్లో నాలుగు డబ్బులు చేసుకున్నాడో, అమ్మ ఈ గుడిసెలో మనం ఇన్ని పనులు చేయం కాబట్టి ఒక చిన్న షెడ్ తీసుకున్నాడు. మరి వంటలు అవి కూడా చేయాలి కదా, వాడికి సొంతంగా ఒక ఆలోచన వచ్చింది. రావడం వల్ల అది చేద్దాం అనుకున్నాడు. ఈలోగా మధ్యలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఒకరోజు ఈ క్యాటరింగ్లో పెళ్ళిళ్ళలో హడావుడిగా ఉంటే ఒక చోట ఒక పరసు కనపడింది. గమ్మత్తుగా ఒక పర్సు కనపడింది. కనపడితే అది దాంట్లో బాగా డబ్బు ఉంది. ఎవరితో బా పెళ్ళిళ్ళ కంటే ధనవంతులు వస్తుంటారు కదా, అది చూశాడు. ముందు ఇది తీసుకుంటే ఇందులో ఒక ఐదారు వేలు ఉన్నాయి కదా, మనకు ఉపయోగపడుతుంది కదా అనుకున్నాడు. కానీ మనసు ఒప్పలే. తల్లి చెప్పింది కదా, నిజాయితీతో బతుకు, నిజాయితీతో బతుకు, పస్తులున్నా పర్లే కానీ నిజాయితీని వదలకని ఆవిడ చెప్పింది. ఆవిడ ఆ నిజాయితీని వదలకూడదు, నిజాయితీ పే చేస్తున్న ఉద్దేశంతో అలా చూస్తుంటుంటే ఒక ఆయన కంగారు పడుతూ వెతుక్కుంటూ అందులో కార్డులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. ఆయన వచ్చేసరికి ఏమంటే దేనికోసం వెతుక్కుంటే నా పర్సు పడిపోయిందిరా అని చెప్పాడు. ఇదిగో మీదేమో చూడండి చూస్తుంది, అందులో మొత్తం డబ్బులు వీడు చూసి ఆశ్చర్యపోయి ఒక ఐదు వందల రూపాయలు ఎంతో గిఫ్ట్గా ఇచ్చి, నిజాయితీగా బతకరా, నువ్వు చూస్తుంటే ఇంకా సెటిల్ అవ్వాల్సిన వాడివి, నువ్వు ఒక గొప్ప లక్ష్యం వైపు వెళ్ళు, గొప్పగా ఆలోచించు, పెద్దగా ఆలోచించు, పెద్దగా కలలు కను, చిన్న చిన్న ఆలోచనలు వద్దు నీకు, పెద్దగానే ఆలోచించు, నీ నిజాయితీ నీకు శ్రీరామ రక్ష అని చెప్పి ఆయనకు మాటలు చెప్పాడు. ఆ మాటలు వీడికి ఒక చాలా స్ఫూర్తిదాయకమైనవి. ఏంటిది, పెద్దగా ఆలోచించు, చిన్న చిన్న విషయాలు ఆలోచించుకో, పెద్దగా కష్టపడు, అలాగే పెద్దగా కలలు కను, పెద్దగా కలలు లక్ష సాకారం చేసుకో అని ఆయన చెప్పాడు. ఒక ఐదులు ఇచ్చాడు, నమస్కారం పెట్టాడు, శుభం నాయన అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆలోచిస్తే ఆలోచిస్తే ఈ టిఫిన్లు మనం సప్లై చేద్దాం అనుకున్నాడు. ఒక ఐదు అలా తీసుకెళ్తే పట్టణంలో అప్పటికే ఈ పెళ్ళిళ్ళు వాటిలో క్యాటరింగ్లో వీళ్ళు కొంతమంది పరిచయం కదా, సార్ నేను ఒక చిన్న టిఫిన్స్ సప్లై చేస్తాను, టిఫిన్ బాక్సులు మధ్యాహ్నం భోజన పథకంలాగా, నాకు మీరు ఇంత ఇస్తే సరిపోతుంది, మీకు మధ్యాహ్నం ఇరవై రూపాయలకి మీకు సరిపడా భోజనం మా అమ్మాయి చేస్తుందండి రుచికరంగా ఆరోగ్యకరంగా అని చెప్తే ఒక పది మంది బ్యాచిలర్స్ వాళ్ళు ఇష్టపడ్డారు. ఇష్టపడేసరికి ఆ పది మందికి రోజు చేసి తీసుకెళ్ళడం, అందులో కనీసం మనకి ఒక భోజనానికి రెండు మూడు రూపాయలు మిగిలిన చాలని ముప్పై రూపాయలు మిగులుతాయి. స్వయంగా ఇలా ఇతని భోజనం వీడు తీసుకెళ్తే వీడు వండుతున్నాడు, వాళ్ళ అమ్మ మీద పెట్టేయకుండా పది మందికి చేసి ఆ షెడ్లో మారాడు. అక్కడి నుంచి వండుతుంటే పది మంది కాస్త నెల రోజుల్లో పెరిగారు జనం, ఇరవై మంది అయ్యారు. ఇంకో రెండు నెలలు అయ్యేసరికి మూడో నెలలు వచ్చేసరికి వంద మంది అయ్యారు. వీడు పొద్దున్నే సైకిల్ ఎక్కి ఆ సైకిల్ మీద ఈ మనం చూస్తూ ఉంటాం నగరాల్లో కూడా, ఆ టిఫిన్ బాక్సులు సర్దుకుని వాళ్ళకి ఇచ్చేసేసి మళ్ళీ టిఫిన్ బాక్సులు తీసుకొచ్చాడు. తర్వాత రాత్రి కూడా తెచ్చి పెడతావు నాయన అని చెప్పి కొంతమంది పెద్దవాడు నేను చేసి పెడతానండి మీకు ఏం కావాలి అని చెప్తే అలా కొంతమంది ఖాతాలు ఈ రకంగా డబ్బులు చూస్తే బాక్స్కి మీకు ఒక మూడు నాలుగు రూపాయలు మిగిలిన నిజాయితీగా చేసేవారు, ఎటువంటి అనారోగ్యం లేక కల్తీ లేకుండా భోజనం తల్లి కొడుకులు కలిసి అందించేవారు. అలా చూస్తే వాడికి పదుల్లో ఉంది, వందల్లో, మూడు వందలు, నాలుగు వందలు, అలా ఒక ఐదు ఆరు నెలల సరికి వేలల్లోకి వెళ్ళింది. ఈ బైక్ మీద కూడా వాడి టైం సరిపోవట్లే. పొద్దున్న తెల్లారు లేచి వంటలు అవి చేసుకుని టిఫిన్ బాక్సులు వాళ్ళ ఆ ఖాతాదారుల అభిరుచుల మేరకు కావాల్సినవన్నీ వండి పెడుతుంటే అలా జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సొంత వ్యాపారం, పెట్టుబడి లేదు, పెట్టుబడి ఏం లేదు. అలాగా వాడికి వెళ్తూ ఉంటే అలాగ కొన్నాళ్ళకి ఏంటంటే ఒక బైక్ కొనుక్కున్నాడు. మనం మొన్న కొనుక్కున్నాడు. తర్వాత బైక్ మీద రెండు మూడు ట్రిప్పులు తిరిగాడు. కొంచెం దగ్గరగా తీసుకున్నాడు, పట్టణానికి దగ్గరికి ఇల్లు తన సమీక్షంలో. తర్వాత కొంచెం పెరిగే కొద్దీ కొంచెం ఇంకో పెద్ద ఇల్లు చేశాడు. ఒక ట్రక్ కొనుక్కున్నాడు వీళ్ళందరికీ సప్లై చేయడానికి టిఫిన్లు. ఆ ఊర్లో అంతా, ఆ పట్టణంలో అంతా వీడు పలానా మొన్న ఈ క్యాటరింగ్ ఏదో బాగుంటుంది టిఫిన్ అని ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ ప పట్టణం చుట్టూ ఉన్న పల్లెటూళ్ళలో కూడా ఇది. దీంతో ఈ వందల్లో ఉన్నదాన్ని కూడా అలా అలా పెరుగుతూ వచ్చింది తప్పితే వీడి వ్యాపారం వ్యాపారానికి వాడి పెట్టుబడి. తర్వాత తల్లికి చెప్పాడు, అమ్మ నువ్వు ఒక్కదానివి చేయలేవు, మన వ్యాపారం కొంచెం పెరిగింది, చాలామంది మన టిఫిన్లు బాగున్నాయి అంటారు, నువ్వు దగ్గరుండి చేయించమ్మా, ఒక ఇద్దరు మన బస్తీలో వాళ్ళకి పని ఇవ్వమ్మా అంటే తప్పకుండా ఎందుకు ఇవ్వను అని చెప్తే వాళ్ళకి తలకు వంద రూపాయలు ఇవ్వమ్మా, ఏంటంటే నేను చూసుకుంటాను ఆ ఇద్దరు ముగ్గురు నలుగురు అలా వాళ్ళకి హెల్పర్స్ కూడా పెంచుకుంది ఆవిడ. ఇలాగా ఆ పట్టణం నిండా కూడా మొన్న మొన్న మొన్ననే ఒక వాళ్ళందరికీ సమయానికి భోజనం అందించడం. వాడి దగ్గర గొప్ప క్వాలిటీ ఏంటంటే ఆ కరెక్ట్గా టైంకి వన్ అంటే వన్కి బెల్ల కొట్టినట్టు అందరికీ అందించేసేవాడు భోజనాలు కానీ. పొద్దున్న టిఫిన్ తొమ్మిది తొమ్మిదింటికి కావాలంటే తొమ్మిదింటికి, అలాగే ఏ టిఫిన్ కావస్తే అది అలాగా అందించేసరికి భోజనం కూడా ఎక్కడా కూడా రుచికరంగా చేసేవాడు, ఆరోగ్యకరంగా చేసేవారు వాళ్ళు.
అలా పెరిగే కొద్దీ కష్టపడేవాడికి ఎక్కడ తిరుగుండదు, విజయం వాడిని వరిస్తుంది, వచ్చి వరిస్తుంది. ఇదే మాట ప్రతిరోజు ఇంతకన్నా ఏమి ఎదగాలి, ఒక గొప్ప ఆలోచన, ఒక పెద్ద ఆలోచన. నిన్నటి ఆలోచన ఇది, ఇవాళ ఏం చేయాలి, పెద్ద ఆలోచన, ఇంకా పెద్ద ఆలోచన, ఇంకా పెద్ద ఆలోచన, పెద్ద కల కనమన్నాడు ఆ పెద్ద ఆయన ఆలోచన చెప్పినప్పుడు పెద్దగా కష్టపడుతున్నాడు, పెద్దగా శ్రమ పడమన్నాడు అంటూ అదే సూత్రంతో ఏంటది, గొప్పగా ఆలోచించు, పెద్దగా ఆలోచించు, థింక్ బిగ్ ఏంటి, అలాగే పెద్దగా కలగను అంటే బిగ్ డ్రీమ్స్ అన్నట్టుగా డ్రీమ్. అలాగే బాగా కష్టపడు అంటే ఇంత ఇంతగా ఆలోచించి ఇంతే పని చేయకు, చిన్న ఆలోచన చిన్న పని కాదు. ఇప్పుడు నీ లక్ష్యం ఏంటి, పెద్దగా ఆలోచించు, పెద్దగా కష్టపడు, పెద్దవాడి బాబు, గొప్పవాడి బాబు అని చెప్పేసరికి అలా చేస్తూ చేస్తూ మొన్న ఒక దశలో వాడు ఇంతకుముందు ఎవరైతే పని ఇచ్చారో ఆ క్యాటరింగ్ వాడి కన్నా ఎదిగిపోయాడు. తర్వాత ఈ టిఫిన్స్ అందిస్తుంటే, బాబు ఇంత బాగా చేస్తున్నారు కదా మీరు, మీరు ఎందుకు క్యాటరింగ్ చేసి మా ఇంట్లో ఈ బర్త్డే పార్టీలు ఉన్నాయి అవి ఉన్నాయని వాళ్ళ కస్టమర్లు కొంతమంది ఈ చిన్నాకి అంటే మన ఈ మున్నాకి ఇవ్వడం మొదలెట్టాడు. ఆర్డర్స్ క్యాటరింగ్ అంటే చేయగలుగుతానని చేయమ్మా, నీకు వెనకాల మేము సపోర్ట్ చేస్తే అడ్వాన్స్ కావాలా, ఆ స్థాయికి వస్తాడు. ఇలాగ ఇలాగా ఆ పట్టణంలో ఒక ఫెమిలియర్ పర్సనాలిటీ అయిపోయాడు. ఎందుకంటే అన్నం పెడితే అందరూ గుర్తుపెట్టుకుంటారు కదా, రుచికరమైన అన్నం పెడితే మనం ఎక్కడ ఏంటి ఎలాగా అనుకుంటూ ఉంటాం. అలాగా ఆ క్యాటరింగ్ పాయింట్స్ పెట్టాడు. అక్కడ పట్టణం అంతా విస్తరించింది వాడి పేరు. మంచి ఆరోగ్యకరమైన రుచికరమైన ఇస్తున్నాడు, ఆ టైం పంక్చువాలిటీకి ఇస్తున్నాడు, గౌరవం కాపాడుతున్నాడు, ఆకలి తీరుస్తున్నాడు. దాంతో ఒక ఒక రకంగా చెప్పాలంటే చాలా ఒక ఏడాది రెండేళ్ళలోనే బాగా డబ్బును వాడయ్యాడు. సరే ఇక్కడ బస్తీల్లో తనతో పాటు తిరుగుతున్న పిల్లలు వాళ్ళందరినీ కూడా పిలిచి వీళ్ళకి కూడా పనిద్దాం, నేను ఏదో గొప్పవాడైన కాదు, ఏదో నాకు అలా కలిసి వచ్చింది అని చెప్పి వాళ్ళందరికీ పనులు ఇచ్చాడు. అలాగే అక్కడ పనిచేసే ఆడవాళ్ళకి కూడా వంట వాళ్ళకి ఇచ్చాడు. ఆ క్యాటరింగ్ ఏజెన్సీకి తీసుకొచ్చాడు మొత్తానికి. ఒక క్యాటరింగ్ యూనిట్లా కాకుండా ఒక ఏజెన్సీగా ఏ ఊర్లో ఏ ఊర్లలో అన్ని చోట్ల మున్నా క్యాటరింగ్ ఏజెన్సీస్, అలా మున్నా టిఫిన్ సెంటర్స్, మున్నా ఈ లంచ్ బాక్సులు తీసుకెళ్ళడం, ఇలాగ అన్నీ ప్రతిదీ వాడు ఒక్కడే చేయలేడు కాబట్టి పది మంది మనిషి పెట్టి పది చోట్ల మనం చెయ్యాలి. ఇలాగ చాలా అనతి కాలంలో అంటే చాలా తక్కువ కాలంలోనే వాడు చాలా డబ్బు సంపాదించి ఆ ఆ ఊర్లో అందరికీ ఒక పేదవాడైన యువకుడు ఎంత సక్సెస్ చేశాడు అనేది ఒక సక్సెస్ స్టోరీకి నిదర్శనంగా నిలిచాడు మొన్న. ఆ వార్తాపత్రికలో కానీ అలాగే టీవీ ఛానల్స్లో కానీ మున్నా అనే ఒక సాధారణమైనటువంటి ఒక మురికి బస్తీ వాడు ఈ రోజున ఎలా ఎదిగాడు, ఎంత ధనవంతుడు ఎలా అయ్యాడు, అయినప్పటికీ అతను ఎలా ఉన్నాడని చెప్పి అతనికి ఇంటర్వ్యూలు ఈ రకంగా మొన్న ఒక స్థాయికి వెళ్ళిపోయాడు అన్నమాట. వినడానికి చాలా బాగుంది కానీ మనం కూడా కష్టపడితే పేదరికం మనకి ఏమీ అడ్డు కాదు. పేదరికం ఇతనికి ఎవరు పెట్టుబడి? ఇతని ఆలోచనే, ఇతని శ్రమే, ఇక్కడ ఇతని నిజాయితీయే. ఇక్కడ ఎవరూ లేరు. ఏంటంటే కథల్లో మీరు చెప్తే బాగుంటుంది, కథల్లో నేను చెప్పాను, జనాన్ని చూసి జనజీవన స్రవంతులు ఇట్లాంటి వాళ్ళని చూసి నేను మీకు ఈ కథ చెప్తాను, మీరు కూడా అలా చేసి చూడండి.
ఏది ఎదగాలనుకున్న క్రమంలో ఎటువంటి నామోషి పడకూడదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏదైనా చేయగలగాలి. క్యాటరింగ్ ఏజెన్సీలో వాడు బాయ్గా పనిచేశాడు. తర్వాత ఇలాంటి క్యాటరింగ్ ఏజెన్సీలు ఎన్నో పెట్టాడు వాడు. మనం మనసు సిద్ధం చేసుకుంటే మన మనసునే ఇదేనేది ముందు తీసుకెళ్తుంది. నేను ఇదేమి చేయను, నా దగ్గరికే విజయం రావాలి, నా దగ్గరికే డబ్బు రావాలి, నాకే పేరు రావాలి అంటే ఆ కల అలా కనకూడదు. నేను ఎలా ఎదగాలి, ఎలా ఎదగడానికి ఏం చేయాలి అనే అలా కలగనమన్నాడు. కానీ అబ్దుల్ కలాం చెప్పారండి, కలగన్న కలగనమని చెప్పేసి కలలు సాకారం చేసుకోమని చెప్పాడు మహానుభావుడు మన అబ్దుల్ కలాం గారు. ఆయన చెప్పిన నా ఉద్దేశం ఏంటంటే పగటి కలలాగా ఆ నా దగ్గరికి రావాలి, నేను కోటీశ్వరుని అయిపోవాలి, ఎవరో వచ్చి నన్ను ఎక్కడో ఆ పెద్ద పదవిలో కూర్చోబెట్టాలి, పెద్ద ఉద్యోగం నాకు ఇచ్చేయాలి, నా గొప్పతనం గుర్తించి అలా కలగనకూడదు. మనం ఎటువంటి కలగన్నామో ఆ కల వైపు మనం వెళ్ళాలి. నాకు పని దొరకాలి, గొప్ప ఆలోచన గొప్ప జీవితానికి దారితీస్తుంది. ఏదైనా సరే గొప్ప కల నిజమవుతుంది, ఎప్పటికైనా గొప్ప కల నిజమవుతుంది. మన కలకి కల మన కల తీసుకోవడం అంటే ఏదో కలగనం అంటే హీరోతో స్టెప్స్ వేస్తున్నట్టుగానో, లేదంటే ఏదో అద్భుతం జరిగే ఒక రాజుగా మనకి ఎవరో కిరీటం పెట్టినట్టు, ఇవి కాదు కలలు. కళ అంటే నీ కష్టానికి సంబంధించిన కళ, నీ జీవితంలో నీ ఎదుగుదలకు సంబంధించిన కళ. ఈ కళల కంటే ఇవి నిజంగా కలాం గారు చెప్పినా పెద్దలు ఎవరు చెప్పినా సాకారం అవుతాయి. అన్నిటికీ డబ్బు పెట్టుబడో వెనకాల మన వెనకాల గాడ్ ఫాదర్ ఉండరు. మనకు మనమే రాజు, మనకు మనమే భటుడు, మనకు మనమే అన్నీ అనుకుంటే ఆ విజేతలు కూడా మనకు మనమే అవుతాం. మళ్ళీ ఎవడు విజేతలను ఎవరో తయారు చేయరు. విజేతలు తయారు చేసే కర్మాగారాలు ఏమి ఉండవు. మనమే కర్మాగారాలు, మనమే శ్రమ మనదే, మనమే కూలి, మనమే బంటు, మనమే రాజు. ఈ ఈ సిద్ధాంతంలో వెళ్తే మనమే విజేత. మర్చిపోద్దు, మీ గమ్యం మీ చేతిలోనే ఉంటుంది. కానీ గొప్పగా ఆలోచించండి, చిన్నగా కుచించుకుపోకండి ఆలోచనలో, భావదారిద్ర్యం వద్దు. బాగా ఆలోచించండి, బాగా శ్రమపడండి, బాగా సంపాదించండి, బాగా పేరు తెచ్చుకోండి, హాయిగా మన ఆనందంగా జీవితాన్ని సార్థకత చేసుకోండి. Thank you. మరో కథ మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పరమహంస.